అందరికీ శుభోదయం. నా పేరు డి రూపేష్. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది హల్లుల వాటి నామములు. హల్లులు మరొక పేరు ప్రాణులు. ప్రాచీన భాషలో హల్లులు 36. కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను వర్గాక్షరాలు అని అంటారు. ఖ, క, గ, ఘ, ఇంగ్ కా వర్గము. ఛ, ఛ, ఝ, ఝ, ఇఞ చ వర్గము. ఠ, ఠ, ఢ, ఢ, అన ఠ వర్గము. థ, థ, ధ, ధ, న హ వర్గము. హ, హ, భ, భ, మ హ వర్గము. కచట తపలను వర్గ ప్రథమాక్షరాలు అని అంటారు. ఇవి పలకడానికి కష్టంగా ఉంటాయి కాబట్టి పరుషాలు అని అంటారు. గజడ దబలను వర్గ తుది అక్షరాలు అని అంటారు. ఇవి పలకడానికి సులభంగా ఉంటాయి కాబట్టి సరళాలు అని అంటారు. ఇంగ్, ఇన్యా, అనా, నా, మా పంచమాక్షరాలు. ఇవి ముక్కుతో పలుకుతాము కాబట్టి అనునాసికాలు అని అంటాము. ఖ, ఛ, ఠ, ఠ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ వర్గయుక్తులు. చతుర్థి అక్షరాలు ద్వితీయాక్షరాలు అని అంటారు. య, ర, ల, అల, వ. ఇవి నాలుకతో పై అంతస్తానికి తగులుతూ పలుకుతాము కాబట్టి అంతస్తాలు అని అంటారు. షే, ష, స, హ ఇవి గాలి ఊదుతూ పలుకుతాము కాబట్టి ఊష్మాలు అని అంటారు. ష ప్లస్ ఇష్ ప్లస్ ఆ ష ఇవి రెండు హల్లులు ఉన్నాయి కాబట్టి ష సంయుక్తాక్షరము. బండిరా శకటరేఫ అని అంటారు. ధన్యవాదాలు.